తెలంగాణ మరింత అభివృద్ధి సాధించేలా రాష్ట్రానికి తగినంత సహాయం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 16వ ఆర్థిక సంఘానికి విజ్ఞప్తి చేశారు. తెలంగాణకు సవాలుగా మారిన రుణ భారాన్ని తగ్గించేందుకు తగిన సహాయం, మద్దతు ఇవ్వాలని, రుణాలను రిస్ట్రక్చర్ చేసే అవకాశం కల్పించాలని లేదా అదనపు ఆర్థిక సహాయాన్ని అందించాలని కోరారు. 16వ ఆర్థిక సంఘం చైర్మన్ డాక్టర్ అరవింద్ పనగరియా అధ్యక్షతన సభ్యులు అజయ్ నారాయణ్, అని మాథ్యూస్, డాక్టర్ మనోజ్ పండా, డాక్టర్ సౌమ్యకాంతి ఘోష్ సమక్షంలో జ్యోతిబా పూలే ప్రజాభవన్లో జరిగిన సమావేశంలో తెలంగాణ ప్రస్తుత పరిస్థితులను వివరించి రాష్ట్ర అభిమతాన్ని ముఖ్యమంత్రి వారి ముందు ఉంచారు. కేంద్ర పన్నులు రాష్ట్రాలకు పంపిణీ చేసే నిధుల వాటాను 41% నుంచి 50%కి పెంచండి. అన్ని రాష్ట్రాల తరపున ఈ డిమాండ్ మీ ముందుకు వస్తుంది. ఈ విషయంలో సానుకూలంగా స్పందించండి. దేశంలోని తెలంగాణ యంగెస్ట్ స్టేట్, మా రాష్ట్రాన్ని the future status గా పిలుస్తున్నాం. దేశంలోని వేగంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం మాది. మన దేశ అభివృద్ధిలో తెలంగాణ కీలక పాత్ర పోషిస్తుంది.